Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినము కొరకై దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానాన్ని మనమందరము భయభక్తులతో చదువుకుందాం. యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశించక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనిషి కుమారుడు ఎత్తబడవలెను. యేసు భూమి మీద ఉన్నప్పుడు ఆయన నికోదేముతో మాట్లాడుచు, అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో మనుష్య కుమారుడు అలాగే ఎత్తబడును అని చెప్పాడు. ఎందుకు? అదేవిధంగా అదే కార్యం కొరకు, అదే ఉద్దేశముతో అదే కార్యము జరుగును. సర్పము యేసుకు సాదృశ్యంగా ఉండుచు చూసిన మనుషులకు అది చిక్కుముడి వలె ఉన్నది. సర్పము యేసుకు ఈ విషయంలో సాదృశ్యంగా ఉన్నది. ఆ సర్పము చనిపోయిందని నువ్వు గమనించావా? దానిలో జీవం లేదు. యేసు మరణించాడు. కయీను హేబెలును హత్య చేసినప్పుడు అతడు తన అర్పణతో పాటు బలిపీఠం మీద మరణించాడు. తన పాపం నిమిత్తము హేబెలు ఆ అర్పణ అర్పించి దానిని చంపిన తర్వాత తాను కూడా అర్పణతో మరణించాడు. నీవు తిరిగి జన్మించుటకు నీ అర్పణతో నీవు మరణించాలి. ఆయన మరణించినట్లు నీవు మరణించాలి. మరియు నీవు తిరిగి జన్మించావు. సర్పములో ప్రాణము లేదు. ఇత్తడి ఎందుకు అని నువ్వు అడుగుతావు. ఇత్తడి తీర్పుకు సాదృశ్యము, దైవిక తీర్పు. నీవు గమనించావా? బైబిలులో పాత నిబంధనలో బలిపీఠము ఇత్తడితో చేయబడినది. అక్కడే దహన బలులు అర్పించేవారు. ఇత్తడి తీర్పు గూర్చి పలుకును. ఏలియా కాలంలో వర్షము ఏమైనా పడుతుందేమోనని ఆకాశములు పరిశీలించిన తర్వాత ఆకాశం ఇత్తడి వలె ఉన్నదని అన్నాడు. అదేమిటి? అవిశ్వాసులైన ప్రజల మీద దేవుని తృణీకరించిన అవిశ్వాస దేశము మీద దేవుని తీర్పు. ఇత్తడి దైవికమైన తీర్పు మరియు ఆ సర్పము పాపమునకు తీర్పు తీర్చబడిందని సూచిస్తా ఉన్నది. ఏమనగా ఏదెను తోటలోనే సర్పమునకు తీర్పు తీర్చబడినది. ఆయన తీర్పు తీర్చబడిన సర్పము. మనము క్రీస్తును చూచినప్పుడు మనము ఆ శిక్షను చూస్తున్నాం. ఒకడే దేవుడు, దేవుడు తానే శరీరధారిగా ఈ భూమి మీదకు వచ్చి మనందరి పాపములను తన మీద వేసుకొనెను. దేవుని సమస్తమైన ఉగ్రత ఆయన శరీరం మీద కుమ్మరించబడినది. కల్వరిలో ఆ వెల చెల్లించబడినది. అది నిజమైన తీర్పు. ఆయన ఉగ్రత అనే ద్రాక్ష తొట్టిని ఒంటరిగా త్రొక్కాడు. ఆయన ఒంటరిగా ఆ మార్గంలో నడిచాడు. దేవత నుండి కానీ, మనుషుల నుండి కానీ, తన సంఘము నుండి, తన తల్లి నుండి, తన సహోదరుల నుండి, తండ్రి నుండి సహాయము లేకుండానే ఒంటరిగా ఆయన మరణించాడు. దేవుని చేత మనుషుల చేత, ప్రకృతి చేత ఆయన తృణీకరించబడ్డాడు. ఆయన ఒంటరిగా మరణించడం ద్వారా మరణ సమయంలో ప్రకృతి, స్నేహితులు, యాజకుడు, కాపరి సహాయం చేయలేరు అని మనకు చూపించాడు. అది మరణము, కానీ మన కొరకు దానిని ఒకడు తీసుకున్నాడు. సర్పములో జీవము లేదు, అది పూర్తిగా ఎండిపోయినది. అది శిక్ష. భూమి తనను గూర్చి తానే సిగ్గుపడనంతగా ఆయన మరణించాడు. ఆయన మరణమును చూచి నక్షత్రాలు సిగ్గుపడ్డాయి. సూర్యుడు చీకటి కమ్మునట్లు ఆయన శ్రమపడ్డాడు. చంద్రుని కాంతి ఇవ్వనంతగా ఆయన శ్రమపడ్డాడు. ఆయన శ్రమ వలన అర్ధరాత్రి వలె చీకటి ఈ భూమిని కమ్మినది. ఆయన వలె ఎవరునూ శ్రమపడలేదు, శ్రమపడలేరు. ఏ మానవుడు దాని గుండా వెళ్ళలేడు. కానీ ఆయన శ్రమపడ్డాడు. దేవుడు మన పాపములను ఆయన మీద మోపి ఆయన మీద తన తీర్పు కుమ్మరించుకున్నాడు. ఎవరి సహాయము లేకుండా దేవుని ఉగ్రత ద్రాక్ష తొట్టిని తొక్కాడు. ఆయనకు ఏ సహాయము లేదు. దేవుడు శిక్ష వేశాడు. సమస్తము ఆ శిక్షలోనే ఉన్నది. ఎవరూ సహాయం చేయలేదు. ఏలయనగా మనమందరము పాపులము. ఏ ప్రధాన యాజకుడు వచ్చి సహాయం చేయలేదు. ఏ దూత గాని ఏ పోపు గాని ఆయనకు సహాయం చేయలేదు. సమస్తము వెనుక నిలబడి చూశాయి. ఈ ప్రపంచములోనే అది అత్యంత గొప్ప సమయం. అది ఆయనలో ఒక బెట్టు జీవము లేకుండా ఆయన ఇత్తడి సర్పం వలె మరణించి ఆ సిలువలో వేలాడినాడు. నీవు తప్పక తిరిగి జన్మించాలి. అరవై ఒకటో సంవత్సరం పన్నెండు నెల ముప్పై ఒకటి ఉదయము వర్తమానం చెప్పబడింది. ఆ వర్తమానం నుండి సేకరించబడింది. చెప్పబడిన వాక్యమును ప్రభు దీవించునుగాక. God bless you. Shalom.